అందరికీ నమస్కారం. భారత స్వాతంత్ర సంగ్రామంలో సింహనాదంగా వెలువడిన ఉద్యమ నినాదం వందేమాతరం. వందేమాతరం అంటే చాలు బ్రిటిష్ వారి గుండెల్లో గుణపాలు దిగినట్లుగా ఫీల్ అయ్యేవారు. అలాంటి వందేమాతరం పుట్టి ఇప్పటికి 150 సంవత్సరాలు గడిచింది. బంకించంద్ర చటర్జీ మహాశయుడు రచించినటువంటి ఈ వందేమాతర గీతం ఆయన రాసిన ఆనందమఠం అనేటువంటి నవలలో ఉన్నటువంటి ప్రార్థన, ఆ ప్రార్థన గీతమే మనకి ఉద్యమ గీతంగా, ఉద్యమ నినాదంగా వెలువడి ప్రజలందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చింది. 33 కోట్ల మంది భారతీయుల గుండెల్లో అది తారక మంత్రంగా వెళ్ళి విరిసింది. ఏది ఏమైనా వందే మాతర గీతానికి 150 ఏళ్ళు గడిచినాయి అంటే మనందరికీ అది ఒక శుభకరమైనటువంటి, మంగళకరమైనటువంటి విషయం. ఇవాళ ఈ గీతాన్ని మనకు బెంగళూరుకు చెందిన శ్రీమతి దీప్తి గారు వినిపిస్తున్నారు. మనం వారం వారం వందేమాతరం అందాం. వందేమాతరం, వందేమాతరం.
వందేమాతరం, వందేమాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందేమాతరం, వందేమాతరం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.